Welcome to Easy Cooking. మీ ఉమాసుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. చూడండి, ఈరోజు ప్రత్యేకంగా ఒక స్వీట్ ఐటెం చేస్తూ ఉన్నానండి. చూడండి, ఇది సొరకాయ అండి. మా ఇంట్లో కాసిన సొరకాయ ఇది. బెల్లము, పాలు, ఇది వచ్చి ద్రాక్ష, జీడిపప్పులు, నెయ్యి, కా ఒక చిటికె సాల్టు, పచ్చికర్పూరం. ఇది వచ్చి యాలకుల పొడి అండి. ఒక పది యాలకులు వేసి కొద్దిగా చక్కెర వేసి పొడి చేసుకున్నా. ఇవన్నీ ఎందుకు అనుకుంటాడారా? ఇది ఎండు ద్రాక్ష అండి. ఇది ఇది జీడిపప్పు. ఇదన్నీ ఎందుకు చూపిస్తా ఉండారా అనుకుంటున్నారా? నేను సొరకాయ హల్వా చేస్తూ ఉన్నానండి. చూడండి, ఇవన్నీ దానికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం సొరకాయని కట్ చేసుకొని పైన తొక్కు తీసుకోకుండానే తురుముతానండి. లేతగా ఉంది చూడండి, చాలా లేతగా ఉంది. తొక్కు ఎందుకు తీయాలా, బాగుంది కాబట్టి దీన్ని తురిమేసి స్టవ్ ముట్టించి చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తానండి. మనం ఇప్పుడు హల్వా చేసుకున్నామన్నామండి కదండి, సొరకాయ హల్వా. చూడండి, సొరకాయ ఇటు తురిమి పెట్టుకున్నానండి, చెక్కు తీసేసి తురిమి పెట్టుకున్నాను. ఇది బెల్లము ముద్దలు ముద్దలుగా ఉన్నది కదా, దాన్ని పగలగొట్టి ఇట మెత్తగా చేసి పెట్టినాను. నెయ్యి తీసుకున్నానండి. జీడిపప్పులు ఉలిచి పెట్టుకున్నా రెండు రెండుగా. ఇప్పుడు మనం బాండీలు పెట్టినాను స్టవ్ మీద. ఇప్పుడు మనం నెయ్యి వేసుకొని అవి వేయించి పెట్టుకుందామండి. జీడిపప్పులు ద్రాక్ష వేయించి పెట్టుకున్నామంటే లాస్ట్లో వేసేదానికి బాగుంటుంది. ముందే వేయించి పెడదాం, ఎందుకంటే సొరకాయను ఇది నెయ్యిలో వేయించుతాం కదా, అంతకు ముందే మనం ఇది వేయించుకున్నామంటే సొరకాయ వేయించుకోవడానికి బాగుంటుందండి. కొంచెం పెద్ద సైజుగా తీసుకున్న బాండీలు అది పో ఇట్లా ఎగిరెగిరి పడుతూ ఉంటుంది కదా, అందువల్ల పెద్దది తీసుకున్నాను నేను. చిన్నది పెట్టినామనుకోండి మన మీద పడుతూ ఉంటుంది, చిట్లి చిట్లి పడుతూ ఉంటుంది. అందుకోసము కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను. మన కొబ్బరి కోరేటప్పుడు, కొబ్బరి కానీ ఇట్లా అవన్నీ కోరేటప్పుడు హుషారుగా చేసుకోవాలండి. సర్రని ఏలు మీదకి వెళ్ళిపోతుంది. కొబ్బరి తురుము అనేది అది షార్ప్గా ఉంటుంది, సర్రని దిగేస్తుంది ఏలు. తురుముకునేటప్పుడు మనం హుషారుగా చేయాలి. ఏమండి, మనకి నెయ్యి కాగిందండి. ఇప్పుడు జీడిపప్పులు వేసుకుందాం. జీడిపప్పులు వేయించుకున్నామంటే స్వీట్ వస్తువులకి జీడిపప్పు ద్రాక్ష అనేది బాగుంటుందండి వేయించుకుంటే. పచ్చిది కూడా వేయచ్చు, ఆ టేస్ట్ వేరే, వేయించుకోవడం టేస్ట్ వేరే అండి. చూడండి, కొంచెం గోల్డ్ కలర్ వచ్చేట్టుగా వేయించుకోవాలి.
స్వీట్లు అంటేనే ఈ ద్రాక్ష మనకు జీడిపప్పులు వేస్తే బాగుంటుందండి స్వీట్ ఐటానికి అంతా. ఏ వస్తువు చేసుకున్నా మనం స్వీట్కి ఇట్లా జీడిపప్పులు వేయించుకున్నామంటే కమ్మగా ఉంటుందండి తినడానికి. దాంట్లో మనం చక్కెర కాదండి, బెల్లం వేస్తూ ఉన్నాము. బెల్లం వేయడం వల్ల ఈ హల్వా అనే దానికి బెల్లమే బాగుంటుందండి చక్కెర కంటే. చిన్నపిల్లోళ్ళు పెద్దోళ్ళు ఎవరైనా తినొచ్చు, మంచి ఐరన్ శాతం ఉంటుంది కదా, అందువల్ల బెల్లం బాగుంటుంది. ఏ హల్వాకైనా బెల్లం అనేది మంచి రుచి వస్తుంది. చూడండి మనకి ఇప్పుడు ఏగిందండి. ఈ ఈ మాత్రంలో ఏగాల, మరీ ఎరుపుగా ఏగకూడదు. చూడండి జీడిపప్పు అనేది ఇట్లా ఏగాలి. బయట ఉంటే నెల రోజులు ఉంటుందండి ఇది హల్వా. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఆరు నెలలు కూడా ఉంటుందండి, బాగుంటుంది. అన్ని రోజులు పెట్టుకోము కదా, పిల్లోళ్ళు చిన్న పిల్లోళ్ళు ఉండేవాళ్ళు తినేస్తారు.
అంతే సెల్లు పోతుంది సెల్లు.
ఇది ద్రాక్ష, ఎండు ద్రాక్ష, ఎండు ద్రాక్ష అండి ఇది. చూడండి ఇట్లా పొంగిన తర్వాత మనం తీసేయాలి. అన్నీ ఒకటే పరి పొంగుతాయి కదా, ఇంకా ఏగినాయండి. మంట తగ్గించుకొని తీసుకున్నాం. మరీ ఎక్కువ ఎర్రగా తీసినామంటే మాడిపోయినట్టు అండి. ఈ మాత్రం చాలు, గోల్డ్ కలర్ వస్తుంది బాగా. మన బుడ్డలు బుడ్డలుగా వస్తాయి చూడండి, చిన్న బుడ్డలు వచ్చినట్టు వస్తాయి. ఇప్పుడు మనం వేయించుకున్నాం కాబట్టి ఇప్పుడు సొరకాయ చూడండి బాగా తురుముకున్నానండి. ఈ మాదిరి తురుముకోవాలా. ఇప్పుడు మనం దాంట్లో బాండీలు వేస్తాం నేతిలో. సొరకాయ, గుమ్మడికాయ ఇట్లాంటివన్నీ మంచిదండి ఆరోగ్యానికి.
చేసేటప్పుడు ఇది నీళ్ళు ఓడుస్తాయి అనేసి చాలామంది పిండేస్తారండి. ఇంకా పిండి వేసినామంటే దాంట్లో ఉండే శక్తి అంతా పోతుంది కదా. పిండకూడదు, మనం దాన్ని ఆవిరి ఆవిరికే వదిలేయాలి దాన్ని. ఆ చెమ్మ అనేది మనం ఉడికించేటప్పుడు ఆవిరి రూపంలో వెళ్ళిపోతుందండి. అప్పుడు మనకి టేస్ట్ బాగుంటుంది. ఆ నీళ్ళన్నీ వంపేసినామనుకోండి మనకి టేస్ట్ అనేది ఉండదు. మెయిన్ అదేనండి. చాలామంది చాలాసేపు పడుతుంది అనేసి ఆ నీళ్ళన్నీ వంపేస్తారు. ఆ వంపడం వల్ల మనకేమవుతుంది అంటే టేస్ట్ అనేది తగ్గిపోతుంది. అందువల్ల నేను వంపుకోకుండా ఇట్లా నేతితోనే వేయించుకుంటాను. ఏమండి, ఇది బాగా ఒత్తిపోయేంత వరకు నీళ్ళంతా ఆవిరి అయిపోయేంత వరకు ఒక ఇరవై నిమిషాలు పడుతుందండి. అంతవరకు మనము ఇంకా మళ్ళీ ఇదంతా ఆవిరి అయిపోయిన తర్వాత చూపిస్తానండి మీకు. ఏమండి, ఇప్పుడు మనం హల్వాలోకి పాలు వేసుకుందామండి. గట్టి పాలు అన్నమాట. చూడండి, ఒక అర లీటర్ పాలు వేసుకుంటా ఉన్నాను. ఈ పాలల్లో బాగా ఉడికిందంటే పాలతో పాటు ఆ నీళ్ళు ఉంటాయి కదా దాంట్లో, అది కూడా అంత ఆవిరైపోతుందండి. నీట్గా ఆవిరైపోవాల, అప్పుడు బాగుంటుందండి హల్వా అనేది. పాలు వేసినామంటే మంచి టేస్ట్ వస్తుంది. పాలు లేకుండా కూడా చేసుకోవచ్చు. ఆ రుచి వేరే, ఈ రుచి వేరే అండి. మంచి చిక్కటి పాలు కదా, బాగుంటుంది. చూడండి, ఇది బాగా మెత్తగా ఉడికి ఈ నీళ్ళు అనేది పాలల్లో ఉండే నీళ్ళు, ఈ క సొరకాయలో ఉండే నీళ్ళు మొత్తం ఆవిరైపోవాలండి. బాగా ఆవిరైపోయిన తర్వాతనే మనం బెల్లము అవన్నీ వేసుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు పైన పడుతుందండి ఇది బాగా. ఏమండి, కొంచెం మూసిపెట్టినా, ఎందుకంటే ఇది మగ్గాలి కాబట్టి మూసిపెట్టినా. చూడండి, వాటరు పాలు అంతా చెమ్మంతా లాగేసిందండి. ఎట్లా వచ్చింది చూడండి, బాగా నీరంతా ఆవిరైపోయిందండి. ఈ స్టేజ్లో మనం ఇంకొక ఐదు నిమిషాలు అట్లా కలబెట్టుకొని బెల్లం వేసుకుందామండి. చూడండి ఎంత మెత్తగా అయిందో చూడండి. ఒక ఐదు నిమిషాలండి. ఐదు నిమిషాల తర్వాత బెల్లం వేస్తాం. ఏమండి చూడండి, హల్వా మనకి వాటర్ అంతా ఇమిరిపోయి నెయ్యి తేలిందండి. మనం వేసినాం చూడండి, ఆ నెయ్యి తేలింది. ఇప్పుడు ఏ మాత్రము నీళ్ళు కానీ మనం వేసిన పాలు కానీ ఏం లేదు చూడండి. బాండిలకి ఈ హల్వా అనేది కరుసుకోలేదు. ఇప్పుడు మనము బెల్లం వేసుకుందామండి. బెల్లం వేసేవాళ్ళు బెల్లం వేసుకోవచ్చు, చక్కెర వేసుకునే వాళ్ళు చక్కెర వేసుకోవచ్చు అండి. చూసి వేసుకోవాలి మనము తీపు.
మనకి మళ్ళీ కూడా వేయచ్చండి, ఎంత పడుతుంది చూసుకొని వేసుకున్నాం. మరీ ఎక్కువ తీపి వేసినాం అనుకోండి బాగుండదు కదా. చూడండి, ఈ బెల్లం కరిగి నీళ్ళ నీళ్ళగా అయిపోతుందండి. మళ్ళీ పాకం వస్తుంది, పాకం వచ్చి గట్టి పడుతుంది. అప్పుడు మనం జీడిపప్పు ద్రాక్ష మనకి బెల్లం సరిపోతుందండి, చాలు. అది కరిగింది అనుకోండి, బెల్లం కరిగితే దాంట్లోకి సరిపోతుంది, మనకి తీపి అనేది సరిపోతుంది. చూడండి, ఈ లూజ్ అనేది వచ్చేస్తుంది. మనం బెల్లం వేసినామంటే ఇట్లా లూజ్గా వదులుతుంది. చూడండి, వాటర్ వాటర్గా అయిపోతుంది. మళ్ళీ బాగా చిక్కగా పాకం వస్తుంది. ఆ పాకం వచ్చేటప్పుడు మనం యాలకుల పౌడరు, ఒక చిటికి ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు, పచ్చికర్పూరము. స్వీట్లలో పచ్చికర్పూరం వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి పచ్చికర్పూరం వేసుకుంటే. అందుకని పచ్చికర్పూరము అవన్నీ పెట్టినాను. వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి మీకు చెప్తాను. ఏమండి చూడండి, కొద్దిగా పచ్చకర్పూరం ఇట్లా వేసుకున్నామంటే మంచిదండి. కొద్దిగా ఒక చిటికే సాల్ట్, మంచి గమాయింపు వస్తుంది. సాల్ట్ అనేది తీపుకు బ్యాలెన్స్గా ఉంటుందండి. ఇది యాలకుల పొడి, చాలా బాగుంటుంది. చూడండి, మనకి నీళ్ళన్నీ ఆవిరి అయిపోయింది కదా, మనం బెల్లం వేసినాక నీళ్ళ నీళ్ళగా వచ్చింది కదా. ఇప్పుడు చూడండి, పాకం వచ్చి మనకి బాండీలకు కూడా గరుచుకోలేదు. చూడండి, ఈ బాండీలకు గరుచుకోకుండా ఉంది. అప్పుడు మనకి పాకం వచ్చినట్టు. ఇది బయట ఉన్నా కూడా నెల రోజులు పైన పెట్టుకోవచ్చు అండి దీన్ని, బయట కూడా ఏం కాదు. ఇప్పుడు అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం జీడిపప్పులు చూడండి, ఎండు ద్రాక్ష ఈ స్టేజ్లో వేసుకున్నాం, బాగుంటుంది. పిస్తా వేసుకోవచ్చు, బాదము అన్నీ ఏది కావాలని వేసుకోవచ్చు అండి. మనకి ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. బెల్లం అనేది చూడండి, మన గోల్డ్ రంగులో దగ్గ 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 మెరుస్తూ ఉన్నట్టు ఉంటుంది బెల్లం. మంచి మన కలర్ వేయకపోయినా కూడా కలర్ వచ్చింది చూడండి బెల్లం వేసిన దానివల్ల. అది తెల్లగా ఉంటుంది మనం చక్కెర వేసుకున్నామంటే. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను దించి కింద పెడతాను, ఇంకా చాలు మనకి. స్టవ్ ఆపేసి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఇప్పుడు గిన్నెలోకి తీసేస్తాం. ఒక కేజీకి మూడు వందల గ్రాము బెల్లం పడుతుందండి సొరకాయకి. నేను అందాజుగా తీసుకొని ఉంటే ఇప్పుడు చేసినా కాబట్టి కొలత అనేది తెలిసింది. కేజీకి మూడు వందల గ్రాము బెల్లం వేసుకోవాలి, అప్పుడు తీపి సరిపోతుంది. కొంచెం తట్టలో వేసుకొని టేస్ట్ చేసి చెప్తా. చల్లారు కదా, ఎట్లుందో చల్లగానే కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు చల్లారితే. ఏమండి, ఇప్పుడు మనం సొరకాయ హల్వా చేసుకున్నాం కదా, చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తానండి. చాలా కమ్మగా వచ్చిందండి, చాలా మధురంగా ఉంది. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టండి. బెల్ సింబల్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలు అన్నీ వస్తాయండి. Thank you.